22వ అధ్యాయం 21వ వచనం, 22, 21. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకేం కలుగుతుంది? ఆయనతో సహవాసం అన్నాడు. మనల్ని పిలిచిందెందుకు? మొదటి కొరింథీ 1:9 ప్రకారం ఆయనతో సహవాసం చేయడానికి. మన సహవాసం ఎవరెవరితో ఉండాలన్నాడు? మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 2-3 వచనాల ప్రకారం మన సహవాసం తండ్రితో, మన సహవాసం కుమారుడైన క్రీస్తుతో, మన సహవాసం పరిశుద్ధాత్మతో, మన సహవాసం పరిశుద్ధులతో, మన సహవాసం దేవునితో. మన సహవాసం అంటే ఏదో కేవలం ఆదివారం ఒక్క పూట కాదు, అనుదినం. భక్తసింగ్ గారు ప్రతిరోజు ఏదో ఒక మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేశాడు హెబ్రోన్లో అంటే, ప్రజలు వీలైనన్ని సార్లు సహవాసంలో కలుసుకోవడం కోసం. ఆ సమయంలో వాక్యం ధ్యానిస్తారు, దేవుని గురించి నేర్చుకుంటారు, ఒకరితో ఒకరు బాధలు పంచుకుంటారు, ఒకరికొకరు ప్రార్థన చేసుకోగలుగుతారు. అర్థమవుతుందా? నాకు ఒక పెద్ద కుటుంబం ఉంది అనే భావన కలగడం కోసం ఈ సహవాసాన్ని ఏర్పాటు చేసింది. హెబ్రోను అనే మాటకు అర్థమే ఫెలోషిప్, సహవాసం చేయడం అని. కానీ దానికి అర్థాలే మారిపోతున్నాయి నేడు.